హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనకి ఇంకా సీజన్లు స్టార్ట్ అయిపోతాయి కదా. నేను చెప్పినట్టు కనకాంబరాల చెట్లు, కనకాంబరాల పూలు చూడండి ఎంత బాగా పూస్తాయో. మనకి ఇంకా అన్ని సీజన్లో కూడా ఎప్పుడు కనకాంబరాలు అనేది పూస్తూనే ఉంటాయి. చూడండి పూలు ఎంత గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయో అసలుకి. ఇవి ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. ఎప్పట్లాగే నేను వీటికి మనం పూలు అయిపోగానే ఇగోండి ఇవన్నీ మనం ఆకులన్నీ తుంచేసుకుంటే కనకాంబరాలు అనేది ఎప్పుడు మనకి పూలు పూస్తూనే ఉంటాయి. అందులో కిచెన్ వేస్టేజ్ కానివ్వండి, మనం ఆ మొక్కలకి కూరగాయల మొక్కలకి ఇచ్చేటప్పుడు వీటికి కూడా ఇస్తూ ఉంటాం కదా. ఈ పూలు అనేది చాలా బాగుంటాయి ఎప్పటికప్పుడు. ఇవి స్టెమ్ కటింగ్ ద్వారా కూడా పెట్టుకునేవి. గింజలు అయితే రావు, ఇవి నాటి కాదు. నాటి అయితే గింజలు ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూ ఉంటాయి. అయితే ఇవి కొమ్మల ద్వారా పెట్టుకునే కనకాంబరాలు. ఇగోండి మనం ఈ పూలు అయిపోగానే ఇగోండి ఇంకా పూలు వీటికి రావు కదా. మనం పూలు కోసుకునేటప్పుడు ఇలా తుంచేసిండి. తుంచేసుకుంటే మళ్ళీ మనకి స్టెమ్ అనేది మళ్ళీ పక్కన ఏర్పడి మళ్ళీ పూలు అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆ పువ్వు అయిపోగానే మనం ఇగోండి ఇవన్నీ తుంచేసుకోవాలి ఎప్పటికప్పుడు. పూలు ఎప్పటికప్పుడు తుంచుకున్నాం అనుకోండి, మనకి ఫ్రెష్గా ఎప్పుడు పూలు అనేటివి ఉండే ఉంటవి. మనం కింద గుబురుగా కింద నుంచే కట్ చేసుకుంటూ వచ్చాయి కూడా గుబురుగా వస్తుంటవి. చూడండి నాకుండేది రెండు, నేను కనకాంబరాలు అయితే తక్కువే నేను పెట్టుకోవడం అనమాట. రెండే రెండు మళ్ళీ ఈ మధ్య చేశాను అనమాట. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగున్నాయో కదా. వీటి మధ్యలో ఈ తీగ ఇదేమంటారు, ఈ పడిమాలు వస్తుంటాయి దేంట్లోనో. ఇగో చూడండి ఇదేం తీగో నాకు సరిగ్గా తెలీదు. చూడండి అసలు ఎంత బాగా రెడ్గా కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. వీటి మధ్యలో అల్లుకుపోతూ ఉంటాయి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్గా అసలుకి. ఎంతైనా మనం ఇవి మనం ఇట్లాగే కట్టి మనం దేవుడికి పెట్టుకున్నా కూడా కనీసం వారం రోజులు వాడిపోకుండా ఉంటాయి ఇవి కనకాంబరాలు అనేటివి. చూడండి చూసారు కదా పూలు అనేది హార్వెస్ట్ చేస్తాను. ఇగోండి ఈ రెండు మళ్ళీ మూడో రోజుకంతా మళ్ళీ పూలు అనేది వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మనం పూలు కూడా కోసుకోవాలి. పూలు అయిపోయిన వెంటనే ఆ గెలలు ఉంటాయి కదా, అవి కూడా తుంచుకుంటూ కంపోస్ట్ ఇచ్చుకుంటాను. చూడండి చిన్న కుంపట్లో పెట్టుకున్న మనకి పూలు పూలే కదా, ఎంత బాగున్నాయో కదా. ఇవి చిన్న వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మార్నింగ్ మార్నింగ్ రాగానే మనకి పూలు అనేది ఎంత ఫ్రెష్గా కనిపిస్తుంటాయో.